వర్తకుకు ప్రొడక్షన్ పర్సన్ వరకు పంపైటి రానై ఉండాలి అండ్ సర్వర్ ఆపరేషన్ ఆల్ డిపార్ట్మెంట్ అధికారాల కలెక్టెడ్ జంక్షన్ ఆఫీసర్ అప్డేం కూడా ఈ వీడియో కాన్ఫరెన్స్ సమావేశం పూర్తి ముఖ్యంగా మీరు చెట్టరికి దగ్గర అప్రమత్తం ఉంటారు అంటే డిపార్ట్మెంట్స్ అండ్ ఇతర అధికారాల కలెక్టెడ్ అయిన వా డిపార్ట్మెంట్ ఎక్స్ వి కంట్రోల్ రూమ్ లో అప్రమత్తం చేసి మళ్ళీ యాక్షన్ తీసుకోవాలి అండ్ ప్రోగ్రెస్ సేవ్ చేస్తాండి లోబడి సమాచారాన్ని సేకరించి అప్పటికప్పుడు లోకల్ గా అప్రమత్తం చేసే పరిస్థితి వేసుకోవడానికి మీరు ఖర్చుగా ప్లాన్ చేస్తారు విధంగా ఈ లోతట్టు ప్రాంతాలను కూడా మీరు అప్రమత్తంగా పెట్టుకొని వాళ్ళను ముందు వాళ్ళని వాళ్ళని అందరిని కూడా అలస్యం చేసుకునే దాంతో ఉండాలి అదేవిధంగా ఈ ఈ సమస్యలందరికీ కూడా మిడవదు కమ్యూనికేషన్ ఉండాలి ఎక్కడ ఏది జరిగినా కట్టుబడి సమాచారం కానీ

రిలీఫ్ క్యాంప్ కూడా నిర్వహించి వాళ్ళకి కావాల్సిన ఫుడ్ కానీ మెడిసిన్స్ కానీ ఏదైనా సమస్యలు వచ్చినా కూడా ఇమ్మీడియట్ గా వాళ్ళని చేయాలి ఎక్కడ కూడా ప్రాణ నష్టం జరగడానికి లేకపోతే పశుసంపద నష్టం జరగడానికి అవకాశం లేకుండా అప్రమత్తం ఉంచాలి ఎక్కడ కూడా ప్రాణ నష్టం జరగడానికి వీల్లేదు అదేవిధంగా ఈ ఎఫెక్టెడ్ ఫ్యామిలీస్ ఎవరంటే వాళ్ళ సహాయం అందించడానికి కలెక్టర్లు వీళ్ళందరూ కూడా లోకల్ గా మీ దగ్గర ఉండే ఫండ్స్ డిజాస్టర్ ఫండ్స్ నుంచి ఇమ్మీడియట్ గా వాడుకోండి చీఫ్ సెక్రటరీ గారితో కూడా ఇమ్మీడియట్ గా ఫండ్స్ రిలీజ్ వాటి దగ్గర ఆలోచన కార్యక్రమాలే ప్రజలకు సహాయం అందించడానికి అవసరమైన నిధులను కలెక్టర్లు ఖర్చు పెట్టండి దాంతో చేసుకోండి అదే విధంగా ఎనర్జీ డిపార్ట్మెంట్ కుటుకోవడము ట్రాన్స్ఫార్మర్ కాల్పోవడం జరుగుతుంది ఎక్కడికక్కడ అప్రమత్తం ఉండాలి చేయాలి మొబైల్ ట్రాన్స్ఫార్మర్స్ రెడీలో పెట్టుకోవాలి ఎక్కడికక్కడ పవర్ చేయాలని అవసరమైతే అయితే ఇచ్చేయాలి పవర్ రిస్టోర్ చేయలేకపోతే అవసరమైతే జనరేటర్స్ తోనైనా కూడా మీరు వాళ్ళని అప్రమత్తం చేసి చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది ఎక్కడైనా విద్యుత్ కానీ లేకపోతే తాగునీటి కానీ డ్రైనేజ్ వ్యవస్థ కానీ వీటి అన్నిటిని మీరు అప్రమత్తం చేసుకోవాలి నిరంతరం పర్యవేక్షిస్తుండాలి ఒక డిపార్ట్మెంట్ నాకు తెలుసు ఒక డిపార్ట్మెంట్ తెలియదని కానీ ఫైర్ డిపార్ట్మెంట్ కానీ నేషనల్ డిజాస్టర్ డిపార్ట్మెంట్ కానీ లేకపోతే స్టేట్ డిజాస్టర్ మనం సొంతంగా స్టేట్ డిజాస్టర్ మేనేజ్మెంట్ కూడా మొత్తం అంతా ట్రైనింగ్ ఇచ్చి ఆల్మోస్ట్ థౌజండ్ కోర్స్ మనం ట్రైనింగ్ ఇచ్చాము దాదాపుగా రెండు వేల మంది అందుబాటులో ఉంటుంది ఏ ఏరియాలలో ఏ జిల్లాలలో అత్యధికంగా వర్షం పడే అవకాశం ఉందో ఆ ఏరియాలను పూర్తిగా మీరు ముందే గుర్తించి అక్కడికి తరలించండి ఒకవేళ ఎక్కడైనా అత్యంత అత్యవసర పరిస్థితులు ఏదంటే ఏర్ ముందు చేయడానికి అవసరమైన హెలికాప్టర్లు కానీ వీటిని కానీ ఆర్మీ నుంచి కానీ ఏదైనా చేసుకునే విధంగా కూడా మీరు ముందే కోఆర్డినేషన్ చేసి పెట్టుకోవాలి డిజాస్టర్ నుంచి అని కుమార్ గారు అదేవిధంగా చీఫ్ సెక్రటరీ గారు గవర్నమెంట్ ఆఫ్ ఇండియాతో కూడా ప్రాపర్గా పెట్టుకోవాలి లాస్ట్ టైం మనకు ఊహించని విధంగా ఖమ్మం జిల్లాలో రెండు గంటల రెండు సెంటీమీటర్ల వర్షం పడిన కారణంగా పూర్తిగా అతలాకుతలం అయిపోయింది ఖమ్మం దాంట్లో కొత్త కలెక్టర్లు వీళ్ళందరూ కూడా పూర్తి స్థాయిలో అక్కడ సహాయం అందించకపోవడం వల్ల కొంత నష్టం జరిగింది ఈసారి అట్లాంటి తప్పిదాలు జరగడానికి వీల్లేదు అందరు కలెక్టర్లను అలర్ట్ చేస్తున్నా చీఫ్ సెక్రటరీ గారికి కూడా నేను ఆదేశాలు ఇస్తున్నా ఎక్కడెక్కడైతే ఈ జిల్లాలో అత్యధికంగా వర్షం పడతాయి వాతావరణం సాగిస్తుందో మీరు స్పెషల్ ఆఫీసర్స్ని డెప్యూటీ చేయాలి సీనియర్ ఐఏఎస్ అని అక్కడ కలెక్టర్గా పనిచేసిన వాళ్ళు లేకపోతే ఆ ప్రాంతంలో పూర్తి స్థాయిలో అవగాహన ఉన్న వాళ్ళను కొంత పర్యవేక్షణ కోసం అధికారులను నియమించడంతో కూడా ఏమైందంటే ఆ కలెక్టర్కి హెల్పింగ్ హ్యాండ్ లాగా ఉంటుంది కింద సిస్టమ్ కూడా రన్ చేయడానికి ఉంటుంది కాబట్టి రాబోయే డెబ్బై రెండు గంటలు ఈ విధంగా తీసుకోండి అదేవిధంగా అన్ని శాఖలకు సంబంధించిన ఉద్యోగుల సెలవులను అన్నిటికీ కూడా రద్దు చేయండి అందరూ డ్యూటీలో చేరాల్సిందే అదేవిధంగా మీరు హెల్ప్ లైన్ ఒక ఇది చేయండి హైదరాబాద్కి గ్రేటర్ హైదరాబాద్ ఈ ప్రాంతానికి హైదరాబాద్ కానీ రూరల్ కానీ ఒక మీరు హెల్ప్ లైన్ అత్యవసరంగా హెల్ప్ లైన్ కూడా ఒకటి అనౌన్స్ చేసి ప్రజలకు అందుబాటులో పెట్టండి ఎమర్జెన్సీ కాల్స్ ఏమంటే తీసుకోవడానికి అవసరమైన చర్యలు తీసుకోవడానికి ఇది చేసుకోవాలి మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్ కూడా మీరు మెడిసిన్స్ కానీ ట్రీట్మెంట్ కానీ ఎమర్జెన్సీలో ఎవరికైనా ఏమన్నా అయితే అత్యవసరంగా వాళ్ళకి ట్రీట్ చేయడానికి కూడా డాక్టర్లను అందరికీ కూడా మీరు అప్రమత్తం చేసి పెట్టుకోవాలి ఎక్కడైనా ఏదైనా యాక్సిడెంట్ కానీ ఇన్సిడెంట్ కానీ లేకపోతే ఏదైనా పరిస్థితుల్లో ఎమర్జెన్సీ ఎవరికైనా వైద్యం అందించాల్సి వచ్చినా మెడిసిన్ చేయాల్సి వచ్చినా ఏది చేయాల్సి వచ్చినా మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్ కూడా కంప్లీట్గా అప్రమత్తంగా ఉండాలి కావాల్సిన అన్ని వసతులను మీరు ఏర్పాటు చేసుకోండి అదేవిధంగా త్వరగా గ్రేటర్ హైదరాబాద్ అంటే రాచకొండ కావచ్చు సైబ్రాబాద్ కావచ్చు హైదరాబాద్ మేజర్ ఇక్కడనే వర్ష అక్కడ వర్షాలు వర్షాలు నీళ్ళంతా రోజెక్కి రావడం దాంతోని లోతట్టు ప్రాంతాలు కాలనీలు పొందడం మనం మూసి పరివాహక ప్రాంతంలో కూడా ప్రమాదాలు జరగడం గతంలో నాగోళ్ళు ఎల్పి నగర్ ప్రాంతంలో మనుషులు కొట్టుకోన సంఘటనలు ఉన్నాయి కాబట్టి పోలీస్ కమిషనర్లు కూడా అక్కడ జనాలను పోకుంటా ఎక్కడైతే ప్రమాద స్థాయికి నీళ్లు చేరుకుంటే అక్కడ ట్రాఫిక్ ను ప్రజల్ని పోల్ చేయకుండా ఆపడానికి పోలీస్ ఫోర్సెస్ కూడా పెట్టాలి సిటీ ట్రాఫిక్ ను చేయడానికి ఫిజికల్ పోలీసింగ్ కూడా అవసరం ఉన్నతాధికారులు కూడా ఫీల్డ్ మీద ఉండాలి ఉన్నతాధికారులు పర్యవేక్షిస్తున్నారంటే మిగతా వాళ్ళు అందరు కూడా వస్తారు కాబట్టి రెగ్యులర్ పోలీసింగ్ కూడా ఈ దీంట్లో భాగస్వామ్యాన్ని తీసుకోవాలి నాట్ ఓన్లీ ట్రాఫిక్ పోలీస్ నార్మల్ టైంలో ట్రాఫిక్ పోలీస్ విల్ టేక్ కేర్ ఆఫ్ ట్రాఫిక్ రెగ్యులేషన్ రెగ్యులరైజేషన్ కానీ ఇది స్పెషల్ సిచ్యువేషన్ కాబట్టి రెగ్యులర్ పోలీస్ లాండ్ ఆర్డర్ పోలీసులు కూడా ఈ మూడు కమిషనర్ అయిన కింద అందరినీ అప్రమత్తం చేసి పోలీసులు అందరూ కూడా ఉండాలి కంట్రోల్ రూమ్ లో కూడా కంట్రోల్ రూమ్ ఇన్ఛార్జ్ కంట్రోల్ రూమ్లు ఉన్న వాళ్ళకు ఎప్పటికప్పుడు సిటీ అంతా ఏరియాలో ఉందో అత్యవసరమైన పరిస్థితులను చేసుకొని వాళ్ళందరినీ అప్రమత్తం చేసుకుంటూ పోతుండాలి అదేవిధంగా హైదరాబాద్ నుంచి మీరు ఈ ఎఫ్ఎంబర్ ఏరియోలకు వీటికి కూడా అలర్ట్స్ ప్రకటించాలి వాళ్ళకి చెప్తే వాళ్ళు ట్రాఫిక్తో పాటు ఎక్కడ చరిగిన వర్షపాతం ఉంది ఎక్కడ బ్రిడ్జులు ఉన్నాయి ఎక్కడ బ్రిడ్జులు లేకపోతే మొత్తము అక్కడ పోవడానికి అవకాశం లేని ప్రాంతాలు ఉంటే కూడా వాళ్ళందరికీ కూడా అప్రమత్తం చేసి రేడియో సమాచారం కానీ టీవీలలో కూడా అలర్ట్ చేయించడం కొంత కోఆర్డినేషన్ మీడియా కోఆర్డినేషన్ అదేవిధంగా ప్రజల్ని భయపెట్టే వార్తలు కూడా ఎవరైనా ఐఎన్టీఆర్ కమిషనర్ గారు కూడా నేను సూచన చేస్తున్నా మీరు ఒక టీమ్ని పెట్టుకోండి ఎవరైనా ఒక భయాంక్ వాతావరణం సృష్టించడానికి తప్పుడు వార్తలు ఎవరైనా ప్రసారం చేస్తే ఇమ్మీడియట్గా ఆ ఛానల్స్ని కానీ వాళ్ళని కానీ మీరు ఇమ్మీడియట్గా అప్రమత్తం చేసి వాళ్ళకి సమాచారం అందించాలి దాని వాళ్ళు ఏదైనా చేస్తే ఇమ్మీడియట్గా ఏం చర్యలు తీసుకోవాలని ఐఎన్పిఆర్ వైపు నుంచి కూడా దీంట్లో ఉండాలి మీరు సమాచారం ఇవ్వనప్పుడు వాళ్ళు ఏదో ఒకటి ఒకటేస్తారు మీరే అందుబాటులో ఉండి సమాచారం తెచ్చుకొని వాళ్ళకి సమాచారాన్ని అందిస్తే వాళ్ళు వాస్తవాలను కూడా ప్రకటించే అవకాశం ఉంటుంది కాబట్టి ఐఎన్పిఆర్ డిపార్ట్మెంట్ సిపిఆర్ ఓ వీళ్ళందరూ కూడా సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీడియా ద్వారా కూడా ప్రజలకు చేరేటట్టు మీడియాను కూడా అప్రమత్తం చేయడం మీడియా కూడా సమాచారం అందించే కార్యక్రమాలను కూడా తీసుకోవాలి వీళ్ళందరినీ కోఆర్డినేషన్ చేయడానికి చీఫ్ సెక్రటరీ గారు డీజీ గారు కమిషనర్లు మీరు ఒక గ్రూప్ క్రియేట్ చేసుకొని ఎప్పటికప్పుడు ఆ గ్రూప్లో మీరు డిస్కషన్ చేసుకొని ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడానికి కూడా అవసరమైన దీంట్లో కూడా మీరు ఒక కోఆర్డినేషన్ లాగా ఉండాలి ఎందుకంటే ఒకసారి ఫోటో కలుస్తారు కలవరు లేకపోతే సిగ్నల్ బ్రేక్ అయ్యి ఇది అయ్యి ఏదైనా ప్రాబ్లం వస్తే కూడా మీరు ఒక గ్రూప్ క్రియేట్ చేసుకొని డిజాస్టర్ మేనేజ్మెంట్ కోసం నెక్స్ట్ సెవెంటీ టూ అవర్స్ ని అడ్రస్ చేయడానికి గ్రూప్ క్రియేట్ చేసుకోండి కన్సర్న్ మినిస్టర్స్ దగ్గర అందుబాటులో ఉంటుంది నేను కూడా అందుబాటులో ఉంటాం ఈ హైదరాబాద్ రంగారెడ్డి ఇన్ఛార్జీ మినిస్టర్ కూడా ఎప్పటికప్పుడు అందుబాటులో ఉంటారు ఎందుకంటే ఈ ఏరియా మేజర్గా ట్రాఫిక్ ఈబీ మూసీ నాలి అన్నీ కూడా ఇష్యూస్ ఉన్నాయి ఇతర ఇన్ఛార్జ్ మినిస్టర్ కూడా అప్రమత్తంగా ఉంటారు మీకు అందుబాటులో ఉంటారు మిగతా అధికారులు అందరూ కూడా ప్రాపర్గా మీరు కోఆర్డినేషన్ చేసుకోవాలి చీఫ్ సెక్రటరీ గారు మీరు కూడా అన్ని డిపార్ట్మెంట్ చేయాలి ఇంపార్టెంట్ డిస్ట్రిక్ట్స్ హెవీ రేంజ్ ఉన్న మెడ్ అలర్ట్ ఉన్న దాంట్లో మాత్రం సీనియర్ ఆఫీసర్లను మీరు కొంతమందిని డెప్యూట్ చేయాలి దాంతో ఇలా ఉంటే తర్వాత ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కూడా మీరు వాటర్ ఇంట్లో అప్లో క్వాలిఫ్లే చేసుకోవాలి ఎప్పటికప్పుడు గేర్ పెట్టడం కానీ లేకుంటే వాటర్ని లైన్ చేయడం కానీ ఎక్కడికక్కడ విడుదల చేయడం చేయడం కానీ ఉంటుంది మీరు చాలా వరకు ఏంటంటే ఇప్పుడు గోదావరిలో కృష్ణాలో లో ఎక్కువ లేదు కాబట్టి వర్షం వచ్చినా నష్టం లేదనేదానికి ఆలోచన ఉందో రీసెంట్ డేస్ లో క్లౌడ్ బస్ వల్ల ఎక్కువ డామేజ్ అవుతుంది ఆ వాటిని అప్రమత్తంగా ఉండాలి ఇప్పుడు అత్యధికంగా మన మన సిస్టమ్ అంతా ఇరవై నాలుగు గంటలకు రెండు సెంటీమీటర్ల వర్షం కురిస్తే సరిపోయే వ్యవస్థ ఏర్పాటు చేసుకున్న మనం పట్టణాల కానీ రెండు గంటలలో ముప్పై నలభై సెంటీమీటర్లు వచ్చినప్పుడు మనకున్న డ్రైనేజ్ వ్యవస్థ కానీ మనకున్న రోడ్ల వ్యవస్థ కానీ సరిపోదు దాంతో ఏమైతుందంటే పూర్తి స్థాయి ఎంత మీరు అటెండ్ చేసినా రోడ్డు మీద మొత్తం నీళ్లు నిలిచిపోతున్నాయి ట్రాఫిక్ నిలిచిపోతుంది దాన్ని దృష్టిలో పెడుతున్న వీలైనంత మీద చీఫ్ సెక్రటరీ గారికి సూచన చేస్తున్న స్కూల్స్ కాలేజెస్ కూడా కంటిన్యూగా నడపాలా హాలిడేస్ ఇవ్వాలా పరిస్థితిని బట్టి అంచనా వేసుకోండి అదే విధంగా ఐటీ ప్రొఫెషనల్స్ కూడా వర్క్ ఫ్రమ్ హోమ్ చేయడానికి అవకాశం ఉంటే వాళ్ళని కూడా అప్రమత్తం చేయండి వీలైనంత మేరకు ప్రజల్ని రోడ్డు మీదకి రాకుండా జాగ్రత్తగా సేఫెస్ట్ ప్లేస్ లో ఉండేటట్టు డిపార్ట్మెంట్ పరంగా అప్రమత్తం చేయండి మీరు కూడా డిఫరెంట్ డిపార్ట్మెంట్స్ నేను స్పెషల్ చీఫ్ సెక్రటరీ ఐటీ అండ్ వాళ్ళకు కూడా సంజయ్ కూడా నేను ఇన్స్ట్రక్షన్ ఇస్తున్నా శ్రీధర్బాబు గారితో కోఆర్డినేట్ చేసుకుని ఐటీ కంపెనీలు కూడా వీలైతే నెక్స్ట్ రెండు మూడు రోజులు వర్క్ ఫ్రం హోమ్ చేసుకోవడానికి అవకాశం ఉంటే దాన్ని కూడా ఎగ్జామిన్ చేయమని వాళ్ళకి చెప్పండి వాళ్ళని అలర్ట్ చేయండి సెడ్రవర్ కమిషనర్ కూడా ఆ ఏరియాలో ఐటీ కంపెనీలు ఖర్చులు ఉంటాయి కాబట్టి వీలైతే సెబ్రవర్ కమిషనర్ గారు కూడా వాళ్ళతో కోఆర్డినేషన్ చేసుకొని వర్క్ అయ్యేటట్టు చూడండి దాంతో అంటే రోడ్ల మీదకి కొంత కాఫీ తక్కువ ఉంటే హ్యాండిల్ చేయడం ఈజీ అవుతుంది స్కూల్స్ అండ్ కాలేజెస్ కూడా పరిస్థితి బాగాలేకపోతే అవసరమైతే సెలవులు ప్రకటించైనా రెండు రోజులు వాటిని లైన్ చేసుకోవడానికి అవసరమైన వాటిని కూడా మీరు చర్యలు తీసుకొని ఇచ్చేయండి దీని ప్రకారం ఏ చిన్న ప్రాణ నష్టం ఆస్తి నష్టం పశుసంపద నష్టం ఎలాంటివి జరగడానికి జంట నగరాలలో పాత భవనాలు ఏమైనా ఉంటే కూడా జనాలు అక్కడ నుంచి ఖాళీ చేయించండి చాలా కొన్ని చాలా పురాతన శిథిలావస్థకు వచ్చిన భవనాలు ఉన్నాయి ఈ అత్యధికంగా వర్షపాతం ఉన్నప్పుడు కూడిపోయి దాని కింద ప్రజలు చనిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి అట్లాంటివి ఏమన్నా ఉంటే మీ జోనల్ కమిషనర్స్ ని డెప్యూటీ కమిషనర్స్ ని కూడా అప్రమత్తం చేసి ఆ ప్రాంతంలో ఎవరిని లేకుండా ఖాళీ చేయించండి విద్యుత్ శాఖ కూడా ఇంపార్టెంట్ చాలా వరకు హైదరాబాద్లో వర్షాలు రాగానే చెత్త కూలిపోయి కరెంటు పోళ్ల మీద పడి అవి కూలిపోయి కరెంటు పోయే అవకాశం ఉంది కాబట్టి ఎప్పుడే ఆ కరెంటును పునరుద్ధరించడానికి అవసరమైన చర్యలు కూడా తీసుకోవాలి అవసరం అనుకుంటే జనరేటర్స్ కానీ లేకపోతే మూగులు వెహికల్ మీద ట్రాన్స్ఫార్మర్స్ పెట్టి మూవ్ చేసి రిస్టోర్ చేయడానికి అవసరమైన ప్రణాళికలు కూడా అన్నీ సిద్ధం చేసుకొని రాబోయే డెబ్బై రెండు గంటలు అందరు అప్రమత్తంగా ఉండాల్సిందిగా ఆదేశిస్తూ ఈ సమావేశంలో పాల్గొన్న మంత్రులకు అందరికీ కూడా నేను ఈ సూచన ద్వారా ఈ సమావేశాన్ని ముగిస్తున్నాను ధన్యవాదాలు